డబ్బు అనేది ప్రతి వ్యక్తి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటి. వాస్తుశాస్త్రం ప్రకారం పంచభూతాలైన 5 అంశాలు అంటే అగ్ని, నీరు, భూమి, గాలి, ఆకాశం కలయిక. ఈ మూలకాలలో ఏవైనా సమతుల్యం కానట్లయితే దీని ప్రతికూల ప్రభావం ఇంట్లో చూపిస్తుంది. కనుక వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తూ ఇంటిని నిర్వహిస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు దరిచేరవు. మరి వీటితో ఎలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది? ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఇలా చేయండి. మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, ఇంట్లో సుఖ సంపదలు నెలకొని ఉండడంలో వాస్తుశాస్త్రం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ప్రతి ఒక్కరి జీవితానికి డబ్బులు అనేక ప్రాథమిక అవసరం. మానవ సంబంధాల్లో డబ్బులు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ప్రతి ఒక్కరూ పరిపూర్ణమైన విజయవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. ప్రజలు ఎల్లప్పుడూ డబ్బు సంపాదన కోసం వివిధ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా అందుకు తగిన ఫలితాలను అందుకోరు. ఇలా జరగడానికి ఒక్కొక్కసారి ఇంట్లో వాస్తు లోపాలు కూడా కారణం కావచ్చు. చాలామంది వాస్తు శాస్త్రం పక్కన పెట్టి ఇంటిని నిర్మించుకోవడంతో ఆ ఇంట్లోని సభ్యులు ఆర్థిక స్థితిపై గణనీయ ప్రభావం చూపిస్తుంది. డబ్బనేది ప్రతి వ్యక్తి జీవితంలో అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటి. వాస్తుశాస్త్రం ప్రకారం పంచభూతాలైన 5 అంశాలు అంటే అగ్ని, నీరు, భూమి, గాలి, ఆకాశం కలయిక. ఈ మూలకాలలో ఏవైనా సమతుల్యం కానట్లయితే దీని ప్రతికూల ప్రభావం ఇంట్లో చూపిస్తుంది. కనుక వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తూ ఇంటిని నిర్వహిస్తే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు దరిచేరవు. ఈ నేపథ్యంలో ఈరోజు మనం ఇంట్లో ప్రతికూలతను తొలగించే 5 ముఖ్యమైన మార్పుల గురించి తెలుసుకుందాం. హిందూ గ్రంథాల ప్రకారం కుబేరుడు సంపద, శ్రేయస్సుకు అధినేత. ఈశాన్య దిక్కును కుబేరుడు పరిపాలిస్తాడు కాబట్టి ఈ దిశలో టాయిలెట్, షూ ర్యాక్ల వంటి ప్రతికూల శక్తిని ఏర్పరిచే ఎటువంటి శక్తులు ఉండకూడదు. ఒకవేళ ఈ దిశలో ఇవి ఉంటే వెంటనే తొలగించాలి. మీ ఇంటి ఈశాన్య మూలను ఎటువంటి బరువు లేకుండా ఖాళీగా ఉండేలా చూసుకోండి. అంతేకాదు, ఈ దిశలో కుబేర యంత్రాన్ని కూడా ఉంచవచ్చు. పడమర, ఆగ్నేయ దిశల్లో డస్ట్బిన్ లేదా స్క్రాప్ను ఉంచకూడదని ప్రజలు గుర్తుంచుకోవాలి. ఆర్థిక డబ్బుకు అడ్డంకులు సృష్టిస్తుంది. కనుక ఈ దిశలో డస్ట్బిన్ ఏర్పాటు చేసుకున్నట్లయితే వెంటనే దాని స్థానాన్ని మార్చుకోవాలి. ఇంటికి ఈశాన్య దిశలో నీటి ఫౌంటైన్ లేదా నీటికి సంబంధించిన ఇతర వస్తువులను ఉంచాలి. ఇది డబ్బు ఇబ్బందులను తొలగిస్తుంది. ఈ దిశలో అక్వేరియం లేదా వాటర్ ఫౌంటైన్ ఏర్పాటు చేసుకోవడం శుభప్రదం. అయితే నీరు మురికిగా మారకముందే ఆ నీటిని మారుస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రవహించే నీరు ధన ప్రవాహానికి చిహ్నం. నిలిచిపోయిన నీరు డబ్బు ప్రవాహానికి అడ్డంకులను సృష్టిస్తుంది. కాబట్టి ఈశాన్య దిశలో పెద్ద వాటర్ ట్యాంకర్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది ఆరోగ్యపరంగా ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఎక్కడైనా నీరు లీకేజ్ అయితే డబ్బు పరంగా అశుభం. ఇది ఆర్థిక నష్టానికి చిహ్నం. కాబట్టి ఈ విషయాలపై శ్రద్ధ వహించాలి. ఇంట్లో నీటి లీకేజీ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా లీకేజీ ఉంటే వీలైనంత త్వరగా పరిష్కరించాలి. లేకుంటే భారీ ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వాయువ్య, ఈశాన్య మూలల్లో మరుగుదొడ్డిని ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ అవి ఈశాన్య, వాయువ్య, ఆగ్నేయ, నైరుతి మూలల్లో నిర్మించబడినట్లయితే అది చాలా ప్రతికూలతను తీసుకువస్తుంది. ఇది ఆర్థిక నష్టాలకు, ఆరోగ్యపరంగా ఇబ్బందులను కలిగిస్తుంది. ఇంట్లో పూజ గదిలో గంట మోగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ప్రతికూలతను నిరోధించే విశ్వధ్వని శక్తిని సృష్టిస్తుంది. లాకర్ ఉంచిన ప్రాంతంతో పాటు చుట్టుపక్కల అగరబత్తీలు వెలిగించడం సానుకూలతను తెస్తుంది. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఇలా చేయండి. మీ జాతకంలో శుక్రుడు బలంగా లేడా? శుక్రదోషంతో బాధపడుతున్నారా? అయితే ఈ పవర్ఫుల్ రెమెడీని ట్రై చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మీ జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి సకల శుభాలు అందిపుచ్చుకోవచ్చు. లవంగాలకు సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో లవంగాలకు అద్భుతమైన శక్తి ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు 2 లవంగాలు నోట్లో వేసుకుని వెళ్ళండి. మీ పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. అలాగే 2 లవంగాలు జేబులో పెట్టుకొని పని మీద బయటకు వెళ్ళడం ద్వారా కూడా అద్భుతమైన కార్యసిద్ధి కలుగుతుంది. లవంగాలనేది నవగ్రహాల్లో కుజగ్రహానికి సంకేతం. కుజుడి విశేషమైనటువంటి అనుగ్రహం ద్వారా సకల శుభాలను సిద్ధింప చేసుకోవచ్చు. లవంగాల మీద శుక్రుడి ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది. శుక్రుడి విశేషమైన అనుగ్రహం పొందాలంటే లవంగాలు నోట్లో వేసుకుని వెళ్ళండి. లవంగాలు 2 మీ జేబులో ఉంచుకొని వెళ్ళండి. అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే శుక్రవారం రోజు ఎవరైనా సరే 5 లవంగాలు తీసుకోండి. అలాగే 5 గవ్వలు కూడా తీసుకోండి. ఈ 5 లవంగాలు, 5 గవ్వలు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి లక్ష్మీ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ధనపరంగా బాగా కలిసి వస్తుంది. వృధా ఖర్చుల తీవ్రతను కూడా తగ్గించుకోవచ్చు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. లక్ష్మీదేవికి పూజ చేసే వాళ్ళు ఎవరైనా గులాబీ పూలతో పూజ చేసుకోవాలి. 2 లవంగాలను గులాబీ పూలతో పాటు ఉంచి లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీ నామాలు చదువుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ లవంగాలు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలుగుతుంది. శత్రు బాధల తీవ్రతను తగ్గించుకోవచ్చు. అష్టలక్ష్మి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కావచ్చు. అదేవిధంగా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి చిత్రపటం దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఆ దీపంలో 2 లవంగాలు వేసుకోవాలి. శత్రు బాధలు, ఎదుటివాళ్ల ఏడుపులు, కనుదిష్టి వీటన్నింటి నుంచి సులభంగా బయటపడవచ్చు.
ఇంకా మీకు వీలైతే మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో ప్రమిదలో ఆవాల నూనె పోసి దీపం పెట్టాలి. ఆ దీపంలో 2 లవంగాలు వేయండి. ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే తొందరగా శత్రునాశనం జరుగుతుంది. అలాగే కనుదిష్టి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం పోగొట్టుకోవాలంటే పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజు 2 లవంగాలు ఇంట్లో కాల్చండి. 2 లవంగాలు కాల్చి ఆ తర్వాత నిద్రపోండి. దాంతో మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవచ్చు. జాతక దోషాలను నివారించడానికి లవంగాలు దానం చేయవచ్చు. మీకు వీలైతే శనివారం రోజు 9 లవంగాలు మీ చేత్తో ఎవరికైనా దానంగా ఇవ్వండి. దానం ఇవ్వడం వీలు కాకపోతే, అంటే ఎవరూ కూడా లవంగాలను దానం తీసుకోకపోతే, మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో శివలింగం దగ్గర ఆ లవంగాలు ఉంచి నమస్కారం చేసుకోండి. దాంతో గ్రహదోష తీవ్రతను తగ్గించుకోవచ్చు. ఇలా లవంగాల శక్తివంతమైన పరిహారాలను తప్పకుండా పాటించి మీ జీవితంలోని అన్ని సమస్యల నుంచి తొందరగా విముక్తి పొందవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఎక్కడైనా నీరు లీకేజ్ అయితే డబ్బు పరంగా అశుభం. ఇది ఆర్థిక నష్టానికి చిహ్నం. కాబట్టి ఈ విషయాలపై శ్రద్ధ వహించాలి. ఇంట్లో నీటి లీకేజీ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా లీకేజీ ఉంటే వీలైనంత త్వరగా పరిష్కరించాలి. లేకుంటే భారీ ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వాయువ్య, ఈశాన్య మూలల్లో మరుగుదొడ్డిని ఏర్పాటు చేసుకోకూడదు. ఒకవేళ అవి ఈశాన్య, వాయువ్య, ఆగ్నేయ, నైరుతి మూలల్లో నిర్మించబడినట్లయితే అది చాలా ప్రతికూలతను తీసుకువస్తుంది. ఇది ఆర్థిక నష్టాలకు, ఆరోగ్యపరంగా ఇబ్బందులను కలిగిస్తుంది. ఇంట్లో పూజ గదిలో గంట మోగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది ప్రతికూలతను నిరోధించే విశ్వధ్వని శక్తిని సృష్టిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.